ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందమనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి భాగం మనం ముగించుకునేసరికి కాశీకి పంపించండి నాన్నగారు అని ఆ చిన్న పిల్ల వాళ్ళ నాన్నగారిని అడిగితే, కాశీకి వెళ్ళడం అంటే చాలా కష్టమే అమ్మా, చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి అమ్మా కాశీకి వెళ్ళడం అని ఆయన అంటూ ఉంటే ఆ అమ్మాయి అంటుంది, లేదు నాన్నగారు నన్ను తీసుకెళ్ళండి, నన్ను పంపించండి, మీరు తీసుకెళ్ళకపోతే ఎవరితోటైనా సరే కాశీ ఒక్కసారి చూడాలి, నేను చూస్తాను అని ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు ఆయన ఈ అమ్మాయిని ఎలాగైనా ఏమార్చాలి అని అనుకున్నాడు. పురాణం చెప్పించడం ఆయనకి ఇష్టం, కాశీ మహిమ వినడం ఆయనకి ఇష్టం, వచ్చినటువంటి భక్తులకి అన్నప్రసాదం పెట్టించడం ఆయనకి ఇష్టం. కానీ కాశీ ప్రయాణం అంటే ఆయనకి చాలా భయమే. అందుకని పైగా ఆయన వయస్సులో కొంచెం పెద్దవాడు కూడాను. అందుకని అమ్మాయి, కాశీకి ఎప్పుడూ తండ్రి తీసుకెళ్ళకూడదే, నీకు పెళ్ళి అవుతుంది కదా, పెళ్ళైన తర్వాత మీ ఆయన తీసుకెళ్తాడు, అప్పుడు నువ్వు నీ భర్తతో కలిసి వెళుదువుగానిలే అన్నాడు తప్పించుకోవడానికి. కేవలం తప్పించుకోవడానికే తప్ప నిజంగా తండ్రి తీసుకెళ్ళకూడదని ఏం నియమేం లేదు సుమండోయ్.
నిజానికి ఎవరిని ఎవరైనా కాశీకి తీసుకెళ్ళవచ్చు, కానీ ఆయన ప్రస్తుతానికి అమ్మాయి కాశీ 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 అంటున్నది కనుక ఈ గండం నుంచి బయటపడడానికి పెళ్ళయ్యాక మీ ఆయన తీసుకెళ్తాడు లే అమ్మా, భార్య అన్నాక భర్తతో వెళ్ళాలి, ఆడపిల్లలు ఎప్పుడూ కూడా మొగుడితోటే వెళ్ళాలి అన్నట్ట. పాపం ఆ పిల్లకి అమాయకత్వం కదా, చిన్న పిల్ల, 5-6 ఏళ్ల వయస్సు, తండ్రి తప్పించుకోవడానికి అంటున్నాడు అని తెలియదు ఆ అమ్మాయికి. అందుకని ఆ అమ్మాయి అంది, నాన్న అయితే నాకు ఇప్పుడు పెళ్లి చేసేయి నాన్న అన్నది. ఆ అమ్మాయి మనసులో దృఢంగా నాటుకుపోయింది ఏమిటంటే తను కాశీకి వెళ్ళాలి అంతే. తండ్రి ఏమంటున్నాడు, నీకు పెళ్ళైన తర్వాత మీ ఆయనతో వెళ్ళాలమ్మా అన్నాడు. ఎప్పుడో తర్వాత పెళ్ళయ్యాక భర్త వెనకాతల పడుతుంది, నన్ను కాశీకి తీసుకెళ్ళమని అప్పుడు వాళ్ళ ఆయన అడుగుతుంది అని అనుకున్నాడు ఆయన. అనుకుంటే ఈ పిల్ల వదలలేదు. వాళ్ళ నాన్నని గట్టిగా పట్టేసుకుని, నాన్న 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 పెళ్ళైతే మా ఆయన కాశీకి తీసుకెళ్తాడని నువ్వే అన్నావు కదా నాన్న, అందుకే నాకు వెంటనే పెళ్లి చేసేయి నాన్న అన్నది. అంటే ఈయనన్నాడు, నాన్న నీకు ఇంకా 6 ఏళ్ళేరా అమ్మా అన్నాడు. అంటే పాప అన్నది, ఏం 6 ఏళ్ళకి పెళ్లి చేయకూడదేమిటి, చేసేయి నాన్న నాకు పెళ్ళి అన్నది. ఆ పాపకేం తెలుసు, పాపం పెళ్ళి అంటే ఏమిటో తెలియదు ఆ పిల్లకి. పెళ్ళంటే ఏంటి, ఎవరో వస్తారు, ఆ వచ్చిన వాడిని మొగుడు అని అంటారట, ఆ భర్త గారు కాశీకి తీసుకెళ్తారు, అందుకని పెళ్ళి అంది. ఇంకా ఆ రోజు నుంచి నాన్నా పెళ్ళి నాన్నా పెళ్ళి నాన్నా పెళ్ళి అంటుంటే వాళ్ళ నాన్న అన్నాడు, చేస్తానులేవే కాస్త మంచి సంబంధం దొరకని అన్నట్ట. అలా కాలక్రమేణా ఈ అమ్మాయికి 8 ఏళ్ళో 9 ఏళ్ళో వచ్చాయి. ఆ రోజుల్లో బాల్య వివాహం కూడా చేసేవారు కాబట్టి ఒక 12 ఏళ్ల కుర్రాన్ని చూశారు. మంచి అంటే వీళ్ళు వైశ్యులు అనమాట. మంచి వైశ్యోత్తముని ఒకడిని చూసి తీసుకొచ్చి పెళ్లి చేశారు. 5 రోజుల పాటు పెళ్లి చేశారు. ఈ 5 రోజులు ఈ అమ్మాయి ఆ పిల్లాడి పక్కనే కూర్చుని, ఇదిగో ఇదిగో నీ పేరేమిటి అని అడిగిందిట. అంటే అతగాడు తన పేరు చెప్పాడు. ఇదిగో నేను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నానో తెలుసా అని అడిగింది. ఏమో ఎందుకు చేసుకుంటున్నావో నాకేం తెలుసు, పెళ్ళంటే నాకు మాత్రం ఏం తెలుసు, ఏదో మా నాన్న చేసుకోమన్నాడు చేసుకుంటున్నాను. పంతులు గారు ఆ అమ్మాయి నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టరా అన్నారు. ఆయన పెట్టమన్నారు, నేను పెడుతున్నాను. బ్రహ్మగారు తాళి కట్టమంటున్నారు, నేను కడుతున్నాను అన్నాడు. అంటే ఈ అమ్మాయి అన్నది, తాళి కట్టడం, జీలకర్ర బెల్లం పెట్టడం, బూరెలు గారెలు తినడం కాదయ్యా పెళ్ళంటే, భార్యని భర్త కాశీకి తీసుకెళ్ళాలట. అందుకని నేను తల వంచి తాళి కట్టించుకుని పెళ్లి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా పెళ్ళి అయిపోతున్నది మనకి, పెళ్ళి అయిపోయింది కాబట్టి నన్ను ఇప్పుడు కాశీకి తీసుకెళ్ళవా అని అడిగింది పాప. ఈ పాపకి ఒక 8-9 ఏళ్ల వయస్సు, ఆ కుర్రాడికి 12 ఏళ్ల వయస్సు. వాడన్నాడు చేత్తో బుర్రగొక్కుంటూ, కాశీ అంటే ఈ గుడి పక్కన ఏమన్నా ఉంటుందా అని అడిగేట. గుడి పక్కనుందో బడి పక్కనుందో నాకు తెలియదు బాబు, కాశీ అని ఒక ఊరున్నది, ఒక ఆయన పురాణంలో చెప్పాడు, గురువుగారు కాశీఖండంలో చెప్పారు, నేను విన్నాను, నన్ను కాశీకి తీసుకెళ్ళు అని అన్నది. మళ్ళీ వీడు బుర్రగోక్కొని, సరేలేవే, మా అమ్మని మా నాన్నని వీళ్ళందరినీ అడిగి తెలుసుకుని కాశీకి తీసుకెళ్తానే అని మాట ఇచ్చేశాడు తొందరపడి. ఆ కుర్రాడు అనుకున్నాడు, కాశీ అంటే ఈ పక్కన ఎక్కడో ఉంటుందేమో అని అనుకున్నాడు. పెళ్ళైన దగ్గర నుండి ఈ పాప రోజు కాశీ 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 అంటుంటే ఓ రోజున ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళని, ఆ పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళన్నారు, కాశీ ఇక్కడెక్కడుందిరా, 2000 మైళ్ళ దూరంలో ఉన్నది ఊరినాయను, అక్కడికి ఇప్పట్లో వెళ్ళలేమన్నారు. అనగానే వీడికి మతిపోయి, కాశీకి 2000 మైళ్ళు నడవాలట, నా వల్ల కాదు బాబు అన్నాడు. ఇదిగో నువ్వు నాకు మాట ఇచ్చావు పెళ్ళిలో, తప్పితే తప్పు సుమా అంది ఆ అమ్మాయి. అయితే తీసుకెళ్తాను లేవే, కొద్ది రోజులాగు, నాకు ప్రయాణం చేయడం తెలిసిన తర్వాత అప్పుడు తీసుకెళ్తాను అని అన్నాడు. కొంతకాలానికి ఈ ఇతగాడికేమో ఒక 18 ఏళ్ళు వచ్చింది, ఆ అమ్మాయికి 14 ఏళ్ళు వచ్చాయి. ఈ ఇద్దరిని కాపురానికి పంపించారు. ఆ రోజుల్లో చిన్న వయసులోనే ఈవిడ గర్భవతి అయ్యింది. గర్భవతి అయినా సరే కూడా కాశీ కాశీ అంటోందిట. ఇప్పుడు నువ్వు గర్భవతివి ఎలా నడుస్తావే, పిల్లాడు పుట్టిన తర్వాత వాణ్ణి ఎవరో ఒకరికి అప్పగించి అప్పుడు కాశీకి వెళదాం అన్నాడు. సరే అన్నాడు. సరిగ్గా ప్రసవం అవుతున్నటువంటి సమయానికి ఈ భర్త చనిపోయేట. చిన్నతనంలోనే పాపం దురదృష్టవశాత్తు అతను చనిపోయాడు. ఆవిడికి బాల్యంలోనే వైధవ్యం ప్రాప్తించింది. అప్పుడు ఆ అమ్మాయి ఏడ్చిందండి నిజంగాను. ఎందుకు ఏడ్చిందో తెలుసా? భర్త పోయినందుకు ఆ అమ్మాయి ఏడవడం కాదట, కాశీకి తీసుకెళ్లేవాడు పోయాడు అని ఏడ్చిందండి పాపం. నా కాశీ నా కాశీ అని భోరు భోరున ఏడ్చింది ఆ రోజున.
అయినా సరే ఆత్మబలంతో నేను బ్రతికుండగా కాశీ చూడాలి అని దృఢ నిశ్చయం చేసుకుని అతి కష్టం మీద ఈ పిల్లవాడిని పెంచి పెద్ద చేసి, వాళ్ళకి కోట్ల వ్యాపారం ఉంది, ఇటు తండ్రి ఆస్తి అటు భర్త ఆస్తి రెండూ ఈవిడికే వచ్చాయి. ఎందుకంటే ఇటు భర్త వైపు ఒక్కడే కొడుకు, ఈయన తప్ప ఎవ్వరూ లేరు. అటు తండ్రికి ఈవిడ ఒక్కతే కూతురు. కాబట్టి ఈ రెండు వైపుల నుంచి వచ్చినటువంటి ఆస్తిని జాగ్రత్త చేసి మంచి వ్యాపారం చేసి ఆస్తిని రెట్టింపు చేసి కొడుకుని పెద్ద చేసింది. కొడుక్కి ఒక 16 ఏళ్ళు వచ్చిన తర్వాత, అబ్బాయి నాకు డబ్బు మీద వ్యామోహంతో ఈ వ్యాపారం చేయలేదురా, నేను కాశీకి వెళ్ళాలి అని కాశీ కోసమే ఈ వ్యాపారం చేశాను. వ్యాపారం చేసి డబ్బు నీ చేతిలో పెడితే నువ్వు కాశీకి పంపిస్తావు అనేటటువంటి ఆశ, ఇన్ని కోట్లు ఏం చేసుకుంటావో నీ ఇష్టం, నేను నీకు ఇచ్చేస్తున్నాను, నన్ను మాత్రం కాశీకి పంపించు అని అన్నది. అన్న తర్వాత జరిగినటువంటి కథ ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.